హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. నా పేరు chandrasekhar, నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం egg omelette, bread omelette చేసుకుందాం. చాలా సింపుల్గా మన స్ట్రీట్ సైడ్, రోడ్ సైడ్ దొరికేటువంటి ఈ ఆమ్లెట్ ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా హోటల్స్కి వెళ్ళినప్పుడు కూడా భోజనాలు చేస్తూ ఉన్నప్పుడు మరి కొంతమంది ఎగ్ ఆమ్లెట్స్ అమ్ముతూ ఉంటారు స్పెషల్గా. ఇప్పుడు అన్నంలో చాలామంది పప్పుచారులో ఎగ్ ఆమ్లెట్ తినటం చాలా అలవాటుగా ఉంటుంది. ఈ ఎగ్ ఆమ్లెట్ అనేది ఎంత రుచిగా ఉంటుందంటే అంత రుచిగా ఉంటుంది. దాంట్లో ఉప్పు, కారం, ఇవి ధనియాల పొడి, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి ఎంత టేస్టీ ఉంటుందంటే అన్నం తినేటప్పుడు ఈ పప్పు చారులోకి అయితే చాలామంది ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చేయబోయేది ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఈ క్యారెట్, టమాటా మాత్రం సైడ్ డిష్ ఫ్రెండ్స్, దాంట్లో వెయ్యం మనం, గుర్తుంచుకోండి. పచ్చిమిరకాయలు కూడా సన్నగా తరుక్కోండి. మళ్ళీ దీని తర్వాత కొత్తిమీర వస్తుంది, కొత్తిమీర కూడా సన్నగా తరగాలి. మనకి ఇందులో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఉప్పు, కారం. ఈ యొక్క మిశ్రమం మనం కలుపుకునే విధానం బట్టి టేస్ట్ మారిపోతూ ఉంటుంది. మనం రోడ్డు సైడ్ కూడా ఎప్పుడు చాలామంది ఈ ఫుడ్ బిజినెస్ పెడుతూ ఉంటారు. చాలా అంటే చాలా సింపుల్గా ఒక్క టూ త్రీ మినిట్స్లో మనం ఈ మిశ్రమాన్ని తయారు చేసుకుంటూ వన్ మినిట్లో స్టవ్ మీద రెడీగా ఉంటుందండి. మిశ్రమం రెడీ చేసుకోవడమే మనకి తరువాయి భాగం. మనం బ్రెడ్ తీసుకొని సైడ్స్ ఇట్లా కట్ చేసేసుకుని తర్వాత మనం గుడ్లను తీసుకొని గుడ్లను తీసుకోవాలి. గుడ్లు పగలగొట్టి దీంట్లో వేసుకొని బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మిక్స్ అవ్వాలండి. కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా సాల్టు వేసుకొని అంతా బాగా చక్కగా కలిపేలా మిక్స్ చేసుకోవాలి. మనం అట్ల పెనాన్ని మంట మీద అట్ల పెనాన్ని పెట్టి అట్ల పెనం కాలే వరకు ఉంచి దాని మీద ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని ఆ ఆయిల్ మీద వేయాలండి. గుర్తుపెట్టుకోండి. ఘాటు ఎక్కువ కావాలంటే కొద్దిగా కారం వేసుకోండి. నేను జస్ట్ అట్లా వేసాను అంతే. ఇప్పుడు మనం బ్రెడ్ అండ్ స్లైసెస్ తీసుకొని అటు ఇటు తిప్పి అట్లా పెట్టి మనం రెండు సైడ్లు కాల్చుకోవచ్చు. నేనేంటంటే ఇట్లానే ఉంచి సేమ్ అటు పక్కన బోర్లు వేసి కాల్చొచ్చు. నేను నార్మల్గా పెట్టేశానండి. సో నేను మీకు చూపిస్తాను. అంటే రెండు మూడు రకాలుగా చేసుకుంటారు కొంతమంది. లోపల అటు సైడు లైట్గా అట్లా పచ్చి పచ్చి మనం మొత్తం అయితే ఉడికిపోతుందండి, ప్రాబ్లం అయితే లేదు. సో రెండో పక్క కూడా కాల్చుకోవచ్చు. మళ్ళీ మనం ఇప్పుడు ఇందాక బ్రెడ్ ఆమ్లెట్ చేసాం కాబట్టి ఇప్పుడు మనం నార్మల్ egg omlet. ఈ నార్మల్ egg omlet కూడా మనం చూసారు, మసాలా బండి మీద వాటి మీద అమ్ముతూ ఉంటారండి. ఈ మా ఈ egg omlet అనేది ఎంత టేస్టీ వస్తుందంటే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. ఇందులో ఏమేమి వేసాం, సింపుల్ ఎగ్ వేసాము, దానిలో ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిరకాయలు, కొద్ది కొత్తిమీర, సాల్టు, ఉప్పు, అది సాల్టు, కారం మరియు ధనియాల పొడి, జీలకర్ర పొడి. చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే. ఈ విధంగా ఆమ్లెట్ చాలామందికి ఇరిగిపోతుందండి, చాలామందికి చేయడం చేత కాదు. ఎందుకు ఇరిగిపోతుంది అంటే అట్ల పెనం బాగా వేడిగా కాగి కాగాలి. కాగిన తర్వాత దాని మీద నూనె పోసి ఈ యొక్క మిశ్రమాన్ని తీసుకొని అట్ల పెనం మీద చాలా జాగ్రత్తగా వేస్తే చాలా రౌండ్గా వస్తుందండి, ఇరిగిపోదు. తీసే తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ విధంగా ఎగ్ మిశ్రమాన్ని వాటిని వేసుకుంటాం. చిన్నపిల్లలకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, ప్రోటీన్స్ వస్తాయి, ప్రోటీన్ ఫుడ్, మంచి ప్రోటీన్ ఫుడ్, కాల్షియం ఫుడ్. ఈ ఎగ్ అయితే పెట్టచ్చండి పిల్లలకి, చాలా బలంగా కూడా ఉంటారు, లేకపోతే మంచి బలంగా పుష్టిగా ఉంటారు. లేకపోతే ఏంటంటే చాలా వీక్నెసెస్ వస్తాయి అన్నమాట వాళ్ళకి. పెరిగే కొంది వాళ్ళకి వీక్నెసెస్ వస్తూ ఉంటాయి. హెల్తీ ఫుడ్ తినటం వల్ల బాడీ ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటుంది. ఇది పెద్దవారు తిన పెద్దవారికి చిన్నవారికి అందరూ తినచ్చు. వీటిని ఇట్లా చేసుకున్న తర్వాత మనం సైడ్ డిష్ అరేంజ్ చేసుకోవాలి. ఏంటి సైడ్ డిష్ చాలా ఇదిగా పెడుతున్నారంటే చూడండి, వీటితో పాటు క్యారెట్ ముక్కలు, టమాటాలు తినడానికి మాత్రమే అని చెప్పాను, వాటిలో కలపద్దు. సో నేను ఉల్లిపాయలు, టమాటా, క్యారెట్, చిన్న నిమ్మకాయ నిమ్మకాయ పిండుకొని తింటే కూడా చాలా టేస్ట్ వస్తుంది. అందుకనే నేను గ్యాప్ ఉంచాను. మైనేజ్ మైనేజు మరియు టమాటో సాస్ వేసినప్పుడు ఆ రుచి వేరుగా ఉంటుంది. అవి రెండు వాడకుండా నిమ్మకాయ పచ్చిమిర్చి తింటే అదొక టేస్ట్ వస్తుంది. నేను మూడు రకాలుగా మనం సైడ్ డిష్ ఏర్పాటు చేస్తున్నాము. అట్లానే ఉత్తగా దాని మీద నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ తినంచుకుంటుంటే ఆ టేస్టే వేరబ్బా, చాలా చాలా రుచికరంగా ఉంటుంది. మనం దీని కొరకు చాలా తక్కువ సమయాన్ని కేటాయించవచ్చు. మనకి ఎగ్స్ తీసుకొని ఎగ్స్ ఈ యొక్క ఈ యొక్క మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దగ్గర పెట్టేసుకొని వీటిని చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఒకవేళ ఎవరైనా అతిథులు ఈవినింగ్ టైంలో వచ్చినప్పుడు వెరైటీగా ఈ స్నాక్స్ చేసి ఇవ్వవచ్చు అన్నమాట. కాకపోతే కొద్దిగా దేంట్లో అయినా కానీ శ్రమ ఉంటుంది కదండి, చేసి పెట్టడానికి ఓపిక కావాలి కదండి. సో ఏదైనా కొద్ది శ్రమతో కూడుకున్న పని మనం అనుకుంటాం ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, వన్ మినిట్లో అయిపోతుంది, త్రీ మినిట్స్లో. మరి వాటిని సో చేసిన తర్వాత అంట్లు అంట్లు అవన్నీ కూడా క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఉంటుంది కదండి. అట్లా అందుకని చెప్పి కొద్దిగా మనసు పెట్టి చేస్తూ ఉండాలి కొన్ని పనులు, శ్రమ అనుకోకుండా. పాతకాలంలో అయితే చిన్నపిల్లలకి పిల్లలకి ఇట్లా శ్రమ లేకుండా చేసి పెట్టేవారు. ఇప్పుడున్న ఫాస్ట్ కల్చర్కి మనం చాలా ఫాస్ట్గా అయిపోయే వంటకాలు చేసుకోవడానికి ఇష్టపడతాం. ఇది చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మనం చ ఓపిక అనేది సహనంతో ఇలాంటివన్నీ చేసుకుంటాను. జస్ట్ కొంతమందికి పచ్చిమిర్చి అలవాటు కాబట్టి పచ్చిమిర్చి పెట్టానండి, ఎందుకంటే అది తిని కొద్దిగా మంట కావాలనుకుంటారు. ఈ ఆమ్లెట్ని బ్రెడ్ ఆమ్లెట్ కాదండి, బ్రెడ్ ఆమ్లెట్ అయితే మామూలుగా తినేయాలి.
ఇంకా ఇటు సైడ్ వస్తుంది కొత్తిమీర ఇటు పక్క.
సో అన్నంలో పప్పుచారులో ఆమ్లెట్ ఉంచుకుంటూ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది కదా. చిన్నప్పుడు తిన్న విషయాలు, లేకపోతే హోటల్లో వెళ్ళి ఆర్డర్ చేసినప్పుడు బ్రెడ్ ఆమ్లెట్ కోసం వెయిట్ చేసిన దృశ్యాలు మనకు తెలుస్తుంది కాబట్టి. అయితే మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం హోట ఎక్కడో ఒక చోట హోటల్లో తినుంటాం. భోజనం ఆర్డర్ చేసినప్పుడు దాంతోపాటు ఆమ్లెట్ కూడా అడుగుతారు, ఆమ్లెట్ తింటాము.
ఓకేనా? ఓకే, దీన్ని edit.
సరే, thank you very much, bye bye friends.